ఓం తత్సత్. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్తమ బంధువులారా ఓం. మనము ప్రాతస్మరణీయము స్మరణ అది విచారణ చేయాల్సి ఉంది. కానీ అది విచారణ చేసేదానికి ముందు మనం కొద్దిగా వేరే విచారణ చేయాల్సి ఉంది. ఎందుకంటే కర్మ, ఉపాసన, జ్ఞానము అని మూడు ఉన్నాయి. వినిపిస్తుంది అమ్మగారు? డోర్ గేట్ వేసారా? డోర్ వేసినారు కదా. సరే, మీరు ముందుకు వచ్చేయండి, ఇక్కడికి రండి, ముందరకు వచ్చేయండి, మీరు ఇట్లా జరగండి, ఇంకా ముందర రండి, ఇట్లా రండి.
కూర్చోండి కూర్చోండి, అక్కడ కూర్చోండి అమ్మగారు, అక్కడ కూర్చోండి కూర్చోండి. మనందరికీ తెలుసు కర్మ, భక్తి, జ్ఞానం. ఇవి విన్నారుగా మీరు. కర్మ, భక్తి, జ్ఞానం. ఈరోజు పారాయణం ఏమైనా ఉందా? సరే కూర్చోండి. కర్మ, భక్తి, జ్ఞానం మూడు ఉన్నాయి. మూడు మనకు తెలిసిందే. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఇప్పుడు మనం మోక్షాన్ని పొందాలని కదా అనుకుంటున్నాం. మోక్షాన్ని పొందాలనుకుంటున్నారా లేకపోతే అసలు మోక్షం అంటే ఏమో తెలుసా? మోక్షం అంటే ఏమంటే జన్మ లేనిది. ఓకే, జన్మ లేనిది అంటే చచ్చిపోయిన తర్వాత మళ్ళా పుట్టకుండా ఉండేది. చచ్చిపోయిన తర్వాత పుడతామో పుట్టమో ఎవరికైనా తెలుసు? అది ఇప్పుడే తెలియాల.
దుఃఖం లేకుండా.
సరే, జన్మ అనే దాన్ని కూడా వచ్చింది కాబట్టి దాన్ని కూడా చెప్తాను ఇప్పుడు. అంటే జన్మ అనేటువంటిది ఏంటంటే మనకు తెలిసినంత వరకు చచ్చిపోతాం, తర్వాత మళ్ళీ పుడతాం అనేది. అది కరెక్టే, అందరూ చూస్తున్నాం. ఎందుకంటే ఒకరు ఉన్నట్లు ఇంకొకరు లేరు. ఇన్ని రకాలుగా పుట్టినంటే కారణం కర్మ, అందువల్లనే వాళ్ళు జన్మిస్తున్నారనేది తెలిసిందే. అది మామూలుగా లౌకికులుగా ఉండేటువంటి వాళ్ళ దృష్టిలోనే చాలా తక్కువ స్థాయిలో ఉండే వాళ్ళకు చెప్పిన మాట అది. శాస్త్రజ్ఞానం వరకు వచ్చినటువంటి వాళ్ళ గురించి చెప్పింది కాదు. మామూలుగా ఉండేటప్పుడు అది సహజంగా తెలిసేటువంటిది, అది అందరికీ తెలిసిందే. మరి వేదాంతానికి వచ్చిన తర్వాత దాన్నే పట్టుకొని వేలాడాల్సిన పనిలే. మరి కర్మఫలాన్ని లోక్యంతే భుజ్యంతే ఇది లోకాహ అనేది డెఫినేషన్. కర్మఫలాన్ని లోక్యంతే భుజ్యంతే ఇది లోకాహ. కర్మఫలములు వస్తున్నాయండి, కర్మఫలములు వస్తున్నాయి. ఇప్పుడు మనం కూర్చొని ఉన్నాము, మనకు మామూలుగా వేసుకునే డ్రెస్సులు అవన్నీ మనం వేసుకుంటూ ఉంటాము. కానీ ఇప్పుడు ఏమైందంటే రేపు పండగ, దానికి మన వాళ్ళు ఏం చేసింటారంటే ఒకవేళ కొత్త డ్రెస్ తెచ్చారనుకోండి, కొత్త డ్రెస్ తెచ్చుకోవడం, సూటు, దానికి సంబంధించినట్లుగా కోట్ అవన్నీ కూడా తెచ్చి దానికి సరిపోయేట వేసుకున్నాం అనుకోండి, అదేమైంది, అది ఇప్పుడు ఆ కొత్త వస్త్రాలను వేసుకున్నప్పుడు ఒక రకమైన ఆనందం ఉంటుందిగా. అది కర్మఫలము నీకు వచ్చింది కాబట్టి ఆ కర్మఫలం వచ్చినప్పుడు నువ్వు ఆ ఆనందాన్ని అనుభవిస్తున్నావు. కర్మఫలము వచ్చింది, నీ ఎదురుగా వచ్చింది, ఇప్పుడు దాన్ని నువ్వు అనుభవిస్తున్నావు. అదే ఇప్పుడు లోకం. ఇప్పుడు ఉండేదానికిను ఆ డ్రెస్ అది వేసుకున్నప్పుడు కలిగేదానికి తేడా ఉంటుందా ఉండదా? తేడా ఉంటుంది. అది ఒక జన్మ. అంటే ఈ జన్మ ఏమైంది, ఈ జన్మ పోయి ఆ జన్మ వచ్చింది. ఇట్లా మనకు జన్మలు ఎన్ని జరుగుతున్నాయి? ఎన్నో జరుగుతున్నాయి. చూసారా? ఈ జన్మలంతా కూడా ఎవరికంటే మనస్సుతో దీంట్లో చూస్తూ ఉండేటువంటి వాడికి ఇవన్నీ జన్మలు. అది ఎప్పుడో జన్మను చూస్తున్నాం మనం. అంటే మనిషి శరీరం చచ్చిపోయిన తర్వాత మళ్ళీ ఎప్పుడో వస్తే అది జన్మ అని అనుకుంటున్నాం. అప్పటి వరకు అంత అవసరం లే. ఇప్పుడే చూడు, ఇప్పుడే జన్మ ఉంది. ఈ జన్మ కూడా లేకుండా పోవాలా? ఈ జన్మ కూడా లేకుండా పోవాలంటే బట్టలు వేసుకోకుండా ఉండాలనా? అట్లా కాదు. జన్మలు అనుభవిస్తూ ఉండేది ఎవరు? జన్మలు అనుభవిస్తూ ఉండేది ఎవరంటే మనస్సు. మనసు ఇప్పుడు సుఖాన్ని పొందింది ఎవరు? మనసు కదా. దుఃఖాన్ని పొందుతూ ఉండేది ఎవరు? మనస్సు. కాబట్టి ఈ సుఖ దుఃఖములను పొందుతూ ఉండేటువంటిది మనస్సు. ఆత్మ ఈ సుఖ దుఃఖములను పొందేది కాదు. ఆత్మ ఈ సుఖ దుఃఖాలను పొందేది కాదు. కానీ అక్కడ లేదా, అక్కడే ఉంది. ఇప్పుడు ఆత్మస్వరూపాన్ని మనం తెలుసుకోవాలి. ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవాలన్నా లేకపోతే ఆత్మస్వరూపంగా ఉండాలనా అంటే ఆత్మస్వరూపంగా ఉండుటయే. ఆత్మస్వరూపంగా ఉండాలనంటే మనం ఆత్మస్వరూపంగా ఉండలేకపోతున్నాం. ఆత్మస్వరూపంగా ఉండలేకపోతున్నాం కాబట్టి అందుకోసం మన ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవాలి.
ఏమంటే తెలుసుకుని కదా ఏ పనైనా చేస్తారు మీరు. ఏదైనా నిర్ణయానికి రాకుండా పని చేస్తారా? పొద్దున్నే అంతా ఇదే జరిగింది క్లాస్ అంతా. అంటే ఏదో ఒక నిర్ణయానికి వస్తేనే మనం ఆ పని చేస్తాం. నిర్ణయానికి రాకుండా ఆ పని చేయంగా. ఆ నిర్ణయానికి రావాలంటే బుద్ధితో మనం ఆలోచన చేసి నిర్ణయం తీసుకుంటాం. అలాగే ఇక్కడ బుద్ధితో నిర్ణయం చేసేటువంటిది ప్రపంచంలో ఉండే విషయాల వైపు కూడా మనం వెళుతూ ఆ నిర్ణయాలు తీసుకుంటున్నాం. ఇప్పుడేం చేయాలంటే కర్మలుండాయి, భక్తి ఉంది, జ్ఞానం ఉంది, మూడు ఉన్నాయి. కర్మలు, భక్తి, జ్ఞానం మూడున్నాయి. ఇప్పుడు కర్మలు చేస్తే ఏమొస్తుంది? భక్తి ఉపాసన చేస్తే ఏమొస్తుంది? జ్ఞానం విచారణ చేస్తే ఏమొస్తుంది? ఈ మూడు తెలుసుకోవాలి. కర్మల చేత ఒకవేళ మోక్షం వచ్చేటట్లయితే కర్మను చేయాల్సిందే. లేదు ఉపాసన చేత మోక్షం వచ్చేటట్లయితే మనం ఉపాసన చేయాల్సిందే. లేదు జ్ఞానం చేత మోక్షం వచ్చేటట్లయితే జ్ఞానం కూడా చేయాల్సిందే. ఈ మూడింటి చేత మోక్షం రాదు.
స్వామి, ఇక్కడ ఉపాసన అంటే
భక్తి చెప్తాను. కర్మ చేత, ఉపాసన చేత, జ్ఞానము. కర్మల చేత మోక్షం వస్తుందా? ఉపాసన చేత మోక్షం వస్తుందా? జ్ఞానము చేత మోక్షము వస్తుందా? ఇప్పుడు మనం చేస్తున్నది కర్మలు చేసుకుంటున్నామా లేకపోతే ఇంక వేరేమైనా చేసుకుంటున్నామా? కర్మలు చేస్తూ ఉంటాం. కర్మలు చేస్తూ ఉంటే మనం, మీరు కర్మలను అన్నప్పుడు ఏంటంటే మీరు ఇంటిలో చేసే పని, మీరు ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ మొదలైనటువంటివన్నీ కూడా కర్మలే. అటువంటి కర్మయే పూజ కర్మ. యజ్ఞము అది కూడా కర్మే, యజ్ఞము కూడా కర్మయే. కాకపోతే ఇది వైదిక కర్మ, అది లౌకిక కర్మ. వైదిక కర్మలు, లౌకిక కర్మలు. లౌకిక కర్మలు లోకంలో తీసుకుపోతాయి, వైదిక కర్మలు వైదికంగా తీసుకుపోతాయి.
ఇప్పుడు రెండు కర్మలను అసలు చేయాలన్నా వద్దా అనేటువంటిది ఒకటి. చేయకపోతే ఉండలేం, చేస్తే దాంట్లో ఎట్లుంటాం అనేటువంటిది. ఇప్పుడు మనము కర్మను చేస్తూ ఉన్నాం. ఏమండి, మీరు కర్మలు చేస్తూ ఉండేదాని వలన సుఖంగా ఉన్నారా? ఆలోచన చేసుకోవాలి. కర్మలు చేస్తున్నారుగా, కర్మలు చేస్తున్నారు, ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం ఇవన్నీ చేస్తున్నారు. అవన్నీ చేస్తూ ఉన్నప్పుడు శాంతిగా సుఖముగా ఉన్నామా, లేదా శాంతిగా సుఖముగా ఉన్నట్లుగా అనిపిస్తూ ఉందా? చూసుకుంటే వీటి వలన శాంతిగా సుఖముగా ఉంటామని మనము భావించి వాటిని మనం చేస్తున్నాం. కానీ నిజంగా వాటి వలన శాంతిగా సుఖముగా దొరికినట్లే దొరికి ఏమవుతున్నాయి, అందకుండా పోతున్నాయి. సుఖంగా ఉన్నట్లు అనిపిస్తుంది, మళ్ళా మళ్ళా వెంటనే ఏదో ఒక కర్మ చేయడం, దాని నుంచి ఏదో ఒక ఫలం రావడం, దాన్ని పొంది అనుభవించే లోపల ఇంకా వేరే ఎన్నో సమస్యలు రావడం, వాటి కోసం ఇంకో కర్మలు చేయడం, ఇదే జరుగుతూ ఉంటుంది ఎప్పుడు. తర్వాత ఉపాసనలు అంటే ఒక దేవతను ఉపాసన చేస్తాం, ఇంకొక దేవతను ఉపాసన చేస్తాం. ఎవరెవరో ఇట్లా ఉపాసన చేసుకునే వాళ్ళు ఉంటారు. ఈ ఉపాసన చేసేటువంటి వాళ్ళు ఉపాసన చేస్తూ ఉపాసకులు అని పేరు కూడా పెట్టుకుంటారు. దేవీ ఉపాసకులు, చండీ ఉపాసకులు, చూసినారా పేర్ల కింద కూడా హనుమదుపాసకుడు, ఇట్లా వాళ్ళ పేర్ల కింద కూడా రాసుకుంటారు. కాబట్టి వీళ్ళు ఉపాసన చేస్తుంటారు. పోనీ ఉపాసన చేస్తున్నారని అనుకోండి, ఉపాసన చేస్తుంటే వాళ్ళేమైనా శాంతిగా సుఖముగా ఉన్నారా? ఒకతను చండీ ఉపాసకుడు. చండీ ఉపాసకుడు ఆయనకు ఒక ఇదేంటంటే, ఆయన ఏది చెప్పితే అది జరుగుతుంది, ఆయన ఏది చెప్తే అది జరుగుతుంది. అంత ఉపాసకుడు.
స్వామీజీ వారితో పాటుగా, స్వామీజీ వారు హైదరాబాద్లో ఉంటారు కదా, సరే స్వామీజీ క్లాస్కి ఒకసారి ఏదో వచ్చారంట వారు. సరే వచ్చినారు, స్వామీజీ చెప్పిన క్లాస్ విన్నారు. ఆయన ఎందుకంటే ఆయన చండీ ఉపాసకుడు కాబట్టి ఆయన స్వామీజీ చెప్పేదాన్ని ఆయన బుద్ధికి పట్టలేదు. సరే మళ్ళీ మరుసటి రోజు వచ్చినారు, ఏదో జరిగింది, మళ్ళీ పోతూ ఉన్నారనమాట. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే ఆయన ఏదో క్వశ్చన్లు అడగడానికి వచ్చారు స్వామీజీని. సరే అడుగుతున్నారు, ఆయనకంతా 5 చేతులకు 5 వేళ్లకు ఉంగరాలు, ఈ 5 వేళ్లకు ఉంగరాలు అంతా బాగా ఉన్నాయి, అంతా మెడలు అంతా గోల్డ్ గిళ్ళు అంతా బాగా. సరే ఈయన కోసము వెనకాల క్యూ కట్టుకొని ఆటికి కూడా వచ్చినారంట కొంతమంది, ఈయన్ను అడిగేదానికంటే ప్రశ్నలు అడిగేదానికి. సరే ఇప్పుడు స్వామీజీ వీరు ఇద్దరు మాట్లాడుతున్నారు. మాట్లాడుతున్న సందర్భంలో ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చిన వెంటనే ఆయన ముఖము వాడిపోయి వెంటనే అక్కడి నుంచి ప్రశ్నలు అడగడం మానేసి ఈయన కోసము సినీ యాక్టర్స్ కొంతమంది అక్కడ కాసుకొని ఉంటే కూడా వాళ్ళందరినీ కూడా విడిచిపెట్టేసి వెళ్ళిపోయినాడు. ఏమిటి ఆ ఫోన్ అంటే, ఇంటిలో వాళ్ళ కూతురు కాలేజీకి వెళ్ళిన అమ్మాయి రాలేదు ఇంకా. ఇక్కడ దీని విషయం మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు ఏమి చెప్తే అది జరుగుతుంది కదా చండీ ఉపాసకుడు, ఏమి చెప్తే అది జరిగేటువంటి వాడు తన కూతురు ఇంకా రాలేదు అని చెప్పేటప్పటికీ ఈయన చెప్పచ్చుగా,
ఇక్కడి నుంచి చెప్తే పాప వచ్చేస్తుంది. చెప్పు.
చెప్పచ్చు కదా. మరేమైంది? ఏమైనాడు? స్వామీజీతో ఉపాసన గురించి, ఉపాసన గొప్పది, దాన్ని ఇట్లుండాలా అట్లుండాలని మాట్లాడుతూ ఉన్నటువంటి వాడు ఇప్పుడేమైందంటే స్వామీజీ ఏమో జ్ఞానం గురించి చెప్తున్నారు. ఇప్పుడు ఈయన పరిస్థితి ఇప్పుడేమైంది? కూతురు రాలేదు. కూతురు రాలేదనుకో, నువ్వు ఇక్కడి నుంచినే చండీమాతను గురించి ఏదో నువ్వు ప్రార్థన చేసి ఆమె వచ్చేట్లుగా చెప్పచ్చుగా. అంటే ఇప్పుడు ఈయన ఏం చేశాడు? అది చేశాడా?
తన వరకు చేయలే.
అది చేశాడా? అది చేయలేదు. చేయకపోగా ఇంకేం చేశాడు? ఇక్కడి నుంచి లేచిపోయాడు. ఎందుకు?
అంటే తన వరకు వచ్చేసరికి నమ్మకం లేదు.
కూతుర్ని వెతికే దానికి పోయాడు. అంటే నువ్వు నిజంగా చండీ ఉపాసకుని వలన జరిగేటట్లయితే
అక్కడి నుండే చేస్తుంది.
అక్కడి నుంచి చేసి ఉండొచ్చు.
ఇది ప్రత్యక్షంగా జరిగిన విషయం చెప్తా ఉండేది, జరగని విషయం ఏం చెప్పట్లా. కాబట్టి ఉపాసన భక్తులు వీళ్ళు వాళ్ళందరూ ఉంటారు చూడండి, వాళ్ళు ఏదో పెడుతుంటారే, ఇవన్నీ కూడా ఇట్లాంటివే ఉంటాయి. శాంతి సుఖం వచ్చిందా, వీళ్ళను నమ్ముకుండే వాళ్ళు ఉన్నంత వరకు వీని ఆట జరుగుతూ ఉంటుంది. ఎవరిని నమ్ముకొని ఉండేవాళ్ళు? ఈ ఉపాసనని అంటే తెలియని వాళ్ళు నమ్ముకుంటారు కదా ఇతన్ని వచ్చి, అంతవరకు ఇతని ఇది జరుగుతూ ఉంటుంది. ఈ ప్రకృతిలో ఇవి జరుగుతూనే ఉంటాయి, అవి అంత తొందరగా పోవు. సరే, ఇప్పుడు కర్మలు, ఉపాసనలు, జ్ఞానం. కర్మలను ఉపాసనలు రెండింటినీ ఒకే ఘాట్లో కట్టేయచ్చు. ఎందుకంటే ఉపాసన అంటే కూడా వాచక జపము, మానసిక జపము, ఉపాంశు జపం అని మూడు. అంటే వాచకంగా చేసేటువంటి ఉపాసన, వాచకంగా చేసే ఉపాసన అది కూడా కర్మే. వాచకంగా కదా నువ్వు చేస్తున్నావు, అది కర్మ కిందనే లెక్క. ఉపాంశుతో చేయడం అంటే మీరు గొంతులో చెప్పుకోవడం మంత్రాన్ని, అది కూడా ఉపాంశు జపం, అది ఉపాంశు కర్మ, కర్మే కదా అది కూడా. తర్వాత మానసిక కర్మ, మనసుతో కదా, మనసుతో చెప్పుకుంటున్నావు, అది కూడా కర్మే. ఈ కర్మలు, ఇవి కర్మలు, ఇది మానసిక అంటే ఇది ఉపాసన అనే కర్మ, ఉపాసన అనే కర్మ. నువ్వు దేవుని గురించి జపం చేసినా నువ్వేం చేసినా ఇదే కదా జరుగుతుంది. మంత్రజపం చేస్తున్నావు అండి, మంత్రజపం చేస్తే జపమాల పట్టుకొని నోటితో చెప్తున్నావు లేదా? జపమాల పట్టుకొని గొంతులో చెప్పుకుంటున్నావు లేదా? జపమాల పట్టుకొని మనసులో చెప్పుకుంటున్నావు లేదా? ఇదంతా కర్మ. మళ్ళా దేవుని పూజ చేయడం కర్మ ఉన్నా కదా, యజ్ఞం చేయడం కర్మ కదా, తపస్సు అంటే దీని కిందనే వచ్చేసింది. నువ్వు దానం చేస్తే అది కర్మ కాదా? నువ్వు తీర్థయాత్రలు పోతే అది కర్మ కాదా? ఇంకేం చెప్తారో చెప్పండి. స్తోత్రము, పారాయణము ఇవన్నీ కూడా వాచక దీంట్లోకి వచ్చేసింది. అన్నీ అవే, అన్ని కర్మలే. ఇప్పుడు కర్మలు చేస్తూ వీటి వలన ధ్యానం కూడా మనసుతో చేసేదే కదా, ధ్యానం కూడా మనసుతో చేసేదే కదా.
ధ్యానం అన్నప్పుడు మనసు నిలుపుతున్నావా లేదా? ఇంకా ఎక్కువ మాట్లాడితే ధ్యానం అనేటప్పటికి ధ్యేయాకారముగా ఉండుట. నీ మనస్సు విషయాలను ఆలోచిస్తున్నావు. ఇప్పుడు ఏం చేస్తున్నావు అంటే ధ్యానం అనేటప్పుడు ఈ మనస్సుతో ఏదో ఒక ధ్యేయం అంటే ఒక లక్ష్యం, ఆ లక్ష్యంలో ఉండే దానికోసం చేసే ప్రయత్నం ధ్యానం. నిజమైన ధ్యానం అంటే ఏమంటే అధ్యానమేవ ధ్యానం. అధ్యానం అంటే ధ్యానం చేసేదేమీ లేదు. నేను ఆ పై స్థాయికి చెప్పట్లే, ఎందుకంటే దాని గురించి గుర్తించి అవును నేను ఇది చెయ్యాలి, ఇది నిజమైనది అని గుర్తిస్తే అప్పుడు దానికి ప్రాధాన్యం ఇస్తారు. దాన్ని గుర్తించకుండానే ఉంటే దానికి ప్రాధాన్యం ఏమవుతుంది? అలా గుర్తించే దానికోసం నేను చెప్తున్నాను. ఇప్పుడు కర్మలు, ఉపాసనలు, జ్ఞానం. ఇప్పుడు కర్మలు చేయాలని అనుకోండి, కర్త ఉంటాడు. కర్మలు చేయాలంటే కర్త ఉంటాడు. జ్ఞానమునకు కర్త ఎవరు? జ్ఞానం అంటే ఏంటి? జ్ఞానం అంటే తెలుసుకునుట కాదు,
ఆత్మస్వరూపంలో ఉంటుంది స్వామి.
ఆత్మస్వరూపంలో ఉండుట కాదు.
ఆత్మస్వరూపాన్ని గురించి.
జ్ఞానం అంటే తెలివి. తెలివి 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 ఉంది కదా, తెలివి ఉందా లేదా మీకు? ఆ తెలివి ఉందే, తెలివి తెలివి తెలివిగా ఉందా లేకపోతే మీరేమన్నా ఒక కర్మం చేసినట్లుగా ఏమన్నా తెలివిని పట్టుకొచ్చినారా? తెలివి తెలివిగానే ఉందిగా. ఆ తెలివియే జ్ఞానము, తెలివియే జ్ఞానం. నేను ఇప్పుడు ఆ జ్ఞానం గురించి ఇప్పుడు రావట్లే. ఆ జ్ఞానం అనేటువంటిది అట్లా ఉండనండి. దాన్ని ఎవడన్నా ఇది ఉంది అని గుర్తించేవాడు ఉన్నాడా? ఎవరన్నా గుర్తిస్తాన్నాడా? గుర్తిస్తే ఉందా లేకపోతే గుర్తించకపోతే ఉందా? గుర్తించినప్పుడు ఉంది, గుర్తించకపోయినప్పుడు కూడా తెలివి ఉంది. నువ్వు తెలివిని నువ్వు గుర్తిస్తే నువ్వు గుర్తిస్తున్నావు అంతే. నువ్వు గుర్తించకపోతే తెలివి లేదా? నువ్వు గుర్తించకపోయినా తెలివి ఉంది, గుర్తించినా తెలివి ఉంది.
ఇప్పుడు కర్మకు కర్త ఉంటేనే కర్మ ఉంటుంది. కర్త లేకపోతే కర్మ ఉంటుందా? కర్త అంటే దాన్ని చేసేటువంటి వాడు, చేసేటువంటి వాడు ఉంటే కర్మ ఉంటుంది, చేసేటివాడు లేకపోతే కర్మ లేదు. జ్ఞానం అట్లా కాదు, తెలివి ఎట్లనా?
చేసినా చేయకపోయినా.
నువ్వు తెలివి స్వయం, తెలివి స్వయంగా ఉంది. కర్మ కర్త పైన ఆధారపడి ఉంటుంది. తర్వాత కర్మ రాగద్వేషాలను కలిగిస్తుంది. కర్మ రాగద్వేషాలను కలిగిస్తుందా కలిగించదా? కర్మ రాగద్వేషాలను అంటే మీరు ఒక ముగ్గేశారండి, ముగ్గేశారు, ఎవరైనా నీళ్ళు ఎత్తుకొచ్చి పోసినారనుకో, ఏమనుకోరా మీరు? వెంటనే తిడతారా తిట్టరా? ఎవరు ఇట్లా పనిచేసింది అంటారా? దాన్ని ఏమంటారు? అది ద్వేషం కదూ, ద్వేషం. అదే ముగ్గును ఎవరేశారండి ముగ్గు, ఎంత బాగా వేశారండి అన్నారనుకో, అప్పుడు పొగిడినారని వాళ్ళపైన నేనే వేసింది. ఇప్పుడు ఇది రాగం వచ్చింది, ద్వేషం. అంటే నువ్వు ఏ కర్మ చేసినా రాగద్వేషాలు ఉన్నాయి. తెలివి తెలివి తెలివిగానే ఉన్నది. దాన్ని పొగిడినావనుకో తెలివిని, ఏమన్నా తెలివి పొగిడితే ఏమన్నా పెరిగిపోతుందా, ఉబ్బుతుందా హనుమంతుని మాదిరి ఏమన్నా? దాన్ని తెగడింతే అదేమైనా తగ్గిపోతుందా? ఏముండదు. అవునా? ఇది ఈ కర్మ అనేటువంటిది జరగాలంటే కర్త ఉండాలి, కర్త ఉండాలా. కర్తతో పనులు జరుగుతాయి, రాగద్వేషాలు పెరుగుతాయి, ఇదంతా వ్యవహారం జరుగుతూ ఉంటుంది. ఇది ఇప్పుడు చూడండి, జ్ఞానం అనేటువంటిది పెరుగుట లేదు, తరుగుట లేదు, అది అట్లాగే ఉంటుంది.
సో మన జ్ఞానాన్ని తెలివిని పెంచుకోవచ్చు కదా స్వామి, తెలుసుకోవడం వల్ల.
తెలివిని నువ్వు పెంచుకుంటావా? తెలివిని పెంచుకుంటావా?
కొన్ని విషయాలు నాకు తెలియదు.
నీకు విషయాలు తెలియలేదు కానీ తెలివి తెలీదా?
అంటే నేను తెలుసుకోవడం వల్ల నా తెలివిని నేను పెంచుకుంటున్నానని భావిస్తున్నాను.
నీ మనస్సులో విషయాలను పెంచుకున్నావు. నీ మనసులో ఒక విషయానికి సంబంధించి కదా నువ్వు పెంచుకున్నావు.
అంటే తెలివిని పెంచుకుంటున్నాను
తెలివిని పెంచుకోవట్లే నువ్వు,
ఓకే,
అది తెలివి పెరగట్లే. నీ మనస్సుకి ఆ విషయానికి సంబంధించినటువంటి విషయ పరిజ్ఞానాన్ని పెంచుకున్నావు.
అది తెలివి కాదు.
అది తెలివికి సంబంధం లేదు, అది మనస్సులో విషయం. అది నీకు మనస్సులో ఇప్పుడు నీకు కంప్యూటర్కి సంబంధించిన నాలెడ్జ్ ఉంది, నాకు కంప్యూటర్కి సంబంధించిన నాలెడ్జ్ లేదు. నేను మిమ్మల్ని వచ్చి అడిగినాను, మీరేం చేస్తారు? మీకుండే కంప్యూటర్ నాలెడ్జ్ని దాన్ని నాలెడ్జ్ అని అంటారు. నాలెడ్జ్ అంటే జ్ఞానం అని అంటున్నారు కాబట్టి ఇదేమని అనుకుంటున్నావు. ఇప్పుడు కంప్యూటర్ నాలెడ్జ్ మనస్సులో ఉందా తెలివిలో ఉందా?
మనస్సు
మనసులో కదా ఉంది, తెలివిలో ఉందా? మనస్సుకి ఈ విషయ జ్ఞానం ఉంది. ఏ విషయ జ్ఞానము? కంప్యూటర్ నాలెడ్జ్ అనేది మనస్సుకు పట్టింది, నువ్వు దాన్ని పట్టించినావు. తెలివిని గురించి పట్టించినావా? తెలివిని ఏం పట్టించలా, అవునా కదా? కాబట్టి నువ్వు ఏది తీసుకున్నా ఇట్లాగే వస్తుంది. ఇప్పుడు ఈ కర్మలు ఏం చేస్తాయి, ఈ తెలివి ఏం చేస్తుంది, రెండింటిని మనం బాగా తెలుసుకోవాలి. ఎందుకంటే మనం ఎప్పుడు నిరంతరము కర్మలోనే ఉన్నాం. ఆ కర్మను, ఈ కర్మ నన్ను ఉద్ధరించదు అనేది గుర్తించాలన్నా వద్దా?
గుర్తించాలి.
కర్మ ఉద్ధరించదయా బాబు అని అంటే నీకేం తెలుసు అంటే ఎంత ఇదవుతుంది. నేను చెప్పేది అందుకోసమని నేను చెప్తా ఉండ, చెప్పాలని అనుకున్నా చెప్తూ ఉన్నా. ఎందుకంటే ఆత్మ విచారాన్ని చెప్పేటప్పుడు ఊరికి అనవసరంగా పనికిరానటువంటి వాళ్ళందరికీ చెప్పేదానివల్ల ఏమవుతుందంటే, ఆ ఆత్మ విషయాన్ని తీసుకొచ్చి నెయ్యిని తీసుకెళ్ళి, ఇప్పుడు హోమం జరుగుతూ ఉంటుంది, వీళ్ళు హోమం అంతా అయిపోతుంది, పూర్ణాహుతి అయిపోతుంది. పూర్ణాహుతి అయిపోయిన తర్వాత వీళ్ళు వస్తారు కొంతమంది, వీళ్ళు ఏం చేస్తారు? నెయ్యి వేస్తారు. ఎక్కడేస్తారు? హోమ్లెస్. ప్రయోజనం ఏమిటి? ప్రయోజనం ఏమన్నా ఉందా? అగ్గి వెలగుతుంది అంతే, కొంచెం ప్రయోజనం ఏం లేదు. అట్లా వెయ్యకూడదు కూడా. ఎప్పుడు వేయాలి నెయ్యి?
హోమం జరిగేటప్పుడు, హోమం జరిగేటప్పుడు.
మంత్రం చెప్పినప్పుడు.